జిమ్మిచ్చు శారీస్ అండి. జిమ్మిచ్చు శారీస్ మనకి ఫుల్ కొత్త కలర్ చార్ట్ అండి ఇది.
వావ్, భలే ఉందండి, మంచి కలర్ ఉంది స్టార్టింగ్.
ఇదే మేడం, బాగా యూజ్ అవుతుంది. ఇదిగోండి మేడం కలర్ చార్ట్ అంతా మగ్గం వర్క్ బ్లౌజెస్ మేడం.
బాగున్నాయండి కలర్స్.
ఇదైతే మనం లాస్ట్ టైం వీడియోకి చార్ట్ వచ్చేది ఓన్లీ 5 పీసెస్ కలర్ చార్ట్ అండి. మాది Nakshatra silks. మా షాప్ వచ్చేసి విజయవాడ 1 టౌన్ లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. పొట్టి స్వామి వీధి అంటారు. ఎవరన్నా బయట ఊరి నుండి మా షాప్ కోసం వచ్చినా, మా స్టాక్ కోసం వచ్చినా సరే ఒక్కసారి కాల్ చేసి రండి. ఎందుకంటే మాది స్టాక్ అన్నది హోల్సేల్ షాప్. స్టాక్ అనేది చాలా త్వర త్వరగా అయిపోతుంటది. మళ్ళీ మీరు ప్రత్యేకంగా ఏదైనా ఐటమ్ కోసం వచ్చిన తర్వాత ఇబ్బంది పడుతుంటారు కాబట్టి ముందే చెప్తున్నాము, కాల్ చేసి స్టాక్ ఉన్నది లేని తెలుసుకుని రండి. లేకపోతే మీరు బయట ఊరి నుండి వస్తున్నారు, మీకు లొకేషన్స్ అవి ఎగ్జాక్ట్ తెలియదు కాబట్టి మీరు మెయిన్ రోడ్ నుండి వస్తే కనుక మీకు పొట్టి స్వామి వీధి అంటారు. పొట్టి స్వామి వీధి లోపలికి రాగానే ఒక 10-15 అడుగులు వేయగానే మీకు కుసుమ హర్నాథ్ మార్కెటింగ్ అనే ఒక బోర్డుతో లెఫ్ట్ హ్యాండ్ సైడ్ కి ఒక చిన్న సందు అయితే ఉంటుందండి. ఆ సందు లోపలికి రాగానే సిరి టెక్స్టైల్స్, Nakshatra silks అన్ని కూడా మాది షాప్. సిరి టెక్స్టైల్స్ అన్ని కూడా ఫ్యాన్ షర్ట్స్ అలా దొరుకుతూ ఉంటాయి. అది కూడా హోల్సేల్ షాప్. Nakshatra silks మీకు ఎలాగో తెలిసిందే, శారీ షాపు, మొత్తం హోల్సేల్ షాపు. ఇక మీకు ఇక్కడ దగ్గరికి వచ్చిన తర్వాత లొకేషన్ తెలియకపోయినా సరే మాకు కాల్ చేయండి. మీరు ఎక్కడున్నా మేమైతే పికప్ చేసుకుంటాం. మా కుర్రని మీ దగ్గరికి పంపించి మా షాప్ దగ్గరికి వచ్చేలా చూసుకుంటాము. లేదంటే మీకు ఎగ్జాక్ట్ లొకేషన్స్ అయినా మీకు వాట్సాప్ ద్వారా పంపిస్తాం. ఇంకా లేదంటే మీరు గూగుల్ మ్యాప్స్ లో Nakshatra silks అని చెప్పి టైప్ చేసినా సరే మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే వచ్చేసింది. అది పట్టుకుని మీ షాప్ దగ్గరికి అయితే ఈజీగా వచ్చేసేయచ్చు.
ఓకే, ఈరోజు కలెక్షన్ ఏంటండి?
ఈ రోజు వచ్చేసి అసలు ఇంకా ఈ క్రిస్మస్ మొత్తానికి కూడా ఒక మంచి స్పెషల్ ఆఫర్ అండి. ఇది మీకు ప్రత్యేకంగా బొటిక్స్ వాళ్ళకి అనుకుని ఎవరికైనా అనుకున్నా సరే మీకు స్టాక్ కూడా ఎప్పుడు వచ్చిందండి.
ఓకే
ఒక్క నిమిషంలో మీకు చూపించేస్తాను స్టాక్ అయితే.
ఓకే,
ఇదండి మనకి అంతా కూడా బేల్స్ అండి.
బెయిల్ ఇప్పుడే వచ్చినట్టుంది.
ఇవి లాస్ట్ టైం మీకు ఆల్రెడీ తెలిసి ఉంటది. స్టాక్ చూడంగానే చాలా మంది వెయిటింగ్ అండి ఇప్పటికి దీనికోసం అయితే.
ఓకే,
వాళ్ళ కోసం మనం ప్రత్యేకంగా తెప్పించి మరి ఈసారి అయితే మనం చేస్తాం ఈ వీడియోని.
స్టాక్ అయితే ఇప్పుడే వచ్చిందండి. సో మరి వీడియో చూసిన వెంటనే రెస్పాండ్ అవ్వండి, ఎందుకంటే హాట్ కేక్ లాగా అయిపోతూ ఉంటుంది. లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా అలాగే అయిపోయింది.
ఇది మాత్రం చాలా మంది కస్టమర్స్ తెలుసండి. మేము సేల్ చేసింది కూడా ఇలా బేల్స్ టు బేల్స్ అయితే బాగా అమ్మాం. అసలు చాలా మంచి, చాలా చాలా మంచి బల్క్ ఆర్డర్స్ వచ్చిందండి వీటిలో అయితే మనకి.
ఓకే,
ఇదే మేడం, ఇప్పుడు ఇది ఏంటో కాదు మనకి స్టాక్ అయితే జిమ్మిచ్చు శారీస్ అండి.
జిమిచ్చు.
ఇదే మేడం జిమ్మిచ్చు శారీస్ మనకి ఫుల్ కొత్త కలర్ చార్ట్ అండి ఇది.
వావ్, భలే ఉందండి, మంచి కలర్ ఉంది స్టార్టింగ్, చాలా బాగుంది.
ఇదే మేడం, ఇదే మేడం జిమ్మిచ్చు శారీస్ అండి. ఇవన్నీ కూడా మనకి 5 మీటర్స్ నుండి 5.5, 6 అలా ఏదైనా అని చెప్పి వస్తాయి. మనం మాత్రం అబోవ్ 5 మీటర్స్ అని చెప్పిచ్చేస్తున్నాం.
శారీకి వస్తుందా? ఎబో 5.
అబోవ్ 5. ఈ ప్రత్యేకంగా మీకు కస్టమైజేషన్స్ కానీ లేదు ఇప్పుడంతా కూడా మనకి బొటిక్స్ వాళ్ళు బాగా మంచి మంచి ట్రేడింగ్స్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి మోడల్స్ మంచి చేస్తున్నారు, వాళ్ళకందరికీ బాగా యూజ్ అవుతుంది.
ఓకే, అవును,
ఇదిగోండి మేడం కలర్ చార్ట్ అంతా
బాగున్నాయండి, కలర్స్ అన్ని ఉన్నాయి.
జిమ్మిచ్చు 5 and above, 5 meters and above వస్తుంది.
అబోవ్ 5 మీటర్స్ అండి.
Above 5 meters. Okay.
వీటిలోనే మనకి ఇప్పుడు ఇది వచ్చేసి space silk cloth type వచ్చింది.
Space silk వచ్చింది కదా!
అంటే ప్రతి ఒక్కటి స్పేస్ సిల్క్ ఉంటుందని చెప్పమండి.
అదేనండి.
ఏంటంటే మొత్తం యా, ఇవన్నీ మనకి బండిల్కి వచ్చేసి 5 10 పీసెస్ వస్తాయి.
అలా స్మూత్ ఫ్యాబ్రిక్ వచ్చింది. ఓకే అండి.
మొత్తం ఈ 10 పీసెస్ లో మనకి జిమ్మిచ్చు కొన్ని, సీక్వెన్స్ కొన్ని, స్పేస్ సిల్క్ కొన్ని, జార్జెట్ స్టైల్ కొన్ని అలా. ఇవ్వండి, ఇది వచ్చేసి జకాట్ డిజైన్ స్టైల్.
కస్టమైజేషన్ పర్పస్ అయితే చాలా బాగుంటుందండి. అలాగే ఇప్పుడు ఏంటంటే మంచి డిజైనర్ బ్లౌజ్ వేసుకుని కూడా శారీగా యూజ్ చేస్తున్నారు ప్లెయిన్.
అవును మేడం, ఇది జనరల్ గా మీకు జిమ్మిచ్చు అంటే తక్కువలో తక్కువ స్టార్టింగ్ మీకు 600 రూపీస్ పైన ఉందండి శారీ. ఇదే మేడం, మనకి ఇప్పుడు రేట్ కూడా ప్రెసెంట్ ఆఫర్ రేట్ లో మీకు లాస్ట్ టైం ఏదైతే మంచి ఆఫర్ రేట్ లో ఛాన్స్ రేట్ అయితే మనం అందరికి ఇచ్చామో, ఇప్పుడు కూడా ప్రెసెంట్ అదే రేట్ లో అయితే మేము ఇచ్చేస్తున్నాం.
ఓకే. ఎంతండి
జస్ట్ 149 రూపీస్ శారీ అండి.
శారీ మొత్తం?
శారీ మొత్తం 149 రూపాయలే. ఇదే మేడం, జిమ్మిచీలోనే సీక్వెన్స్ ఇది.
ఓకే, ఓన్లీ 149. ఓకే, జిమ్మిచూలో సీక్వెన్స్ వస్తుంది.
సీక్వెన్స్ ఇవన్నీ కూడా మీకు లాస్ట్ టైం చెప్పున్నామండి, లక్ష్మీపతి బ్రాండ్ మీద వస్తున్నాయండి ఇవన్నీ కూడా. ప్రజెంట్ ఇప్పుడు కూడా అంతే సేమ్ లక్ష్మీపతి బ్రాండ్ తోనే సిఎల్ జిమ్మిచూ శారీస్ మొత్తం కూడా. ఇదిగోండి,
ఓకే.
ఇలా మీకు ఒక్కటంటూ కాదండి, బండిల్కి వచ్చేసి 10 పీసెస్ వస్తాయి. 10 10 రకాలు ఉంటాయండి మీకు, అది ఇది అని ఏమి ఉండదు. ఇదిగోండి, ఇది వచ్చేసి జకాట్ డిజైన్ స్టైల్. మీకు ఇది కనిపించకపోవచ్చు, క్లోజ్ లుక్ లో చూడండి.
అవునవును, తెలుస్తుంది. ఓకే.
ఇలాగా జకాట్ డిజైన్ స్టైల్ అన్ని అసలు అయితే కొత్త చార్ట్ అండి ఇది మేడం. బండిల్ బండిల్స్ అన్ని చూసుకోండి, దేనికి అదే బండిల్స్ వస్తాయి. అది కూడా మనం ఆఫర్ అయితే చాలా అంటే చాలా లిమిటెడ్ గా ఇస్తున్నామండి ప్రెసెంట్.
ఓకే,
ఇది 149 రూపీస్ కి మనకి సేల్ కూడా ఓన్లీ వన్ డే సేల్ ఉంటుందండి.
149 అన్నారుగా? వన్ డేనేనా?
అంటే మీకు ఈ రోజు సాటర్డే అండ్ సండే మాత్రమే సేల్ ఉంటుంది ఇది ఐటమ్.
ఓకే.
మీకు మనం ఇప్పుడు ఏంటంటే వీడియో కూడా అప్డేట్ చేసేపాటికి కొంచెం లేట్ అయింది కాబట్టి ఈ రోజు ఈవినింగ్ నైట్ 9 వరకు అయితే సేల్ ఉంటుందండి. సాటర్డే నైట్ 9 వరకు సేల్ ఉంటుంది ఈ ఒక్క రోజు. నెక్స్ట్ సండే వచ్చేసి మార్నింగ్ 10:30 నుండి 2 వరకు అయితే ఈ సేల్ ఉంటుందండి.
సాటర్డే?
మండే కనుక ఈ ఐటమ్స్ కోసం వస్తే స్టాక్ ఉండదు, ఖచ్చితంగా చెప్తున్నాం.
ఓకే,
స్టాక్ అన్నది అయితే అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోద్దండి.
మండే ఉండదు,
మండే మాత్రం సరుకు అందదు అసలు.
సండే వరకే.
బల్క్ ఆర్డర్స్ మాత్రం చాలా చాలా బల్క్ ఆర్డర్స్ ఉన్నాయి వీటికి. చాలా ఫాస్ట్ మూవ్మెంట్ ఐటమ్ అండి ఇది.
మరి సండే టైమింగ్స్ ఏంటండి?
సండే మార్నింగ్ 10:30 నుండి ఆఫ్టర్నూన్ 2 వరకు అయితే స్టాక్ ఉంటుంది. ఆ షాప్ ఉంటుంది, ఆ టైంలోనే సేల్ కూడా ఉంటుంది.
ఓకే.
ఇది కూడా మీకు ఒకవేళ ఆన్లైన్ ఆర్డర్స్ అయితే కనుక మినిమం 5 పీసెస్ అయితే చేయగలమండి.
ఓకే, ఆన్లైన్ అయితే.
మినిమం 5 పీస్ ఆన్లైన్ కూడా మేము ఇస్తున్నాం. ఇంత టఫ్ పొజిషన్ లో కూడా మేము ఆన్లైన్ చేస్తున్నాము. అది కూడా మినిమం 5 పీసెస్.
ఓకే.
ఇదిగోండి, ఇవన్నీ కూడా బండిల్సే, రకరకాల డిజైన్స్ వస్తాయి, కలర్స్ అన్ని కలర్స్ ఉంటాయి. మీరు ఆన్లైన్ అయితే కనుక మీకు సేమ్ ఇదే గ్రీన్ కావాలి, ఇదే ఎల్లో కావాలి, ఇదే పింక్ కావాలన్నది అయితే కాదు. వీటిలో మాకు నచ్చినవి అంటే అన్ని అందరికి నచ్చుతాయి. ఈ 10 పీసెస్ అండి అందరికి ఎవరికైనా సెట్ అయిపోతాయి కాబట్టి ఎనీ 5 పీసెస్, ఎనీ 5 పీసెస్ మేమైతే కొరియర్ చేస్తాం.
ఓకే.
ఈచ్ పీస్ 149 రూపాయలు, 149 రూపీస్ పడుతుంది. ఇలాగే ఎవరికైనా ఒకవేళ bale to bale 150 pieces per bale 150 పీసులు వస్తాయి బేల్కి.
ఓకే.
అలా బేల్ టు బేల్ కావాలనేసరికి ఈ ఐటమ్ అయితే మనం సప్లై చేయగలమండి.
ఓకే.
అంత స్టాక్ ఉంది ఇది, అందుకనే చెప్తున్నాము. స్టాక్ కూడా చాలా త్వరగా అయిపోద్ది.
ఓకే.
ఏదైనా చూసుకుంటే సిఎల్ వస్తుంది. ఇదిగోండి, ఏదైనా మొత్తం జిమ్మిచ్చు శారీస్, సీక్వెన్స్, పాప్కార్న్ అన్ని ఉంటాయి.
ఓకే.
ఇదిగోండి, ఏదైనా సరే 149.
ఏదైనా 149 రూపీస్.
మీకు కావాలంటే ఏముందండి, జస్ట్ 149 రూపాయలు. శారీకి సరిపడా వచ్చింది అనుకోండి, 5.5 పైన వచ్చింది అనుకోండి, శారీకైనా యూజ్ చేసుకోవచ్చు.
శారీ యూజ్ చేయొచ్చు.
150 రూపాయలు పడింది కాబట్టి మీకు కింద కావాలంటే లేస్ అలా డిఫరెంట్ డిఫరెంట్ చేయించుకోవచ్చు మీరే.
చేసుకోవచ్చు.
అవి చేయించుకొని బ్లౌజ్ ఏదైనా వాడుకోవచ్చు. డిజైనింగ్ బ్లౌజెస్ ఇప్పుడు వాడుతున్నారు కాబట్టి అలాగా.
అవును.
ఇవన్నీ కూడా మనకి కలర్ చార్ట్. ఆన్లైన్ ఆర్డర్స్ అన్ని కావాలని ముందే చెప్తున్నామండి. ఆన్లైన్ ఆర్డర్స్ లో వాళ్ళకి సేమ్ ఇవే ఎగ్జాక్ట్ 5 పీసెస్ కావాలంటే అలా పంపించలేము.
ఏదైనా 5 అయితే.
ఏవైనా 5 మంచిగా పంపిస్తాం. అలా అని అంటే సేమ్ ఇవే రెండేసి వేసేయడం అలా అయితే చేయము. ఇదొక కలర్, ఇదొక కలర్, ఇదొక కలర్, అలా అన్ని కలర్స్ కలిపి మంచి మేమే చూసి పంపిస్తాం. మినిమం 5 పీసెస్ ఆర్డర్ అండి. షాప్ విజిట్ చేసే వాళ్ళు ఉంటే కనుక మధ్యాహ్నం ఇప్పుడు నుండి మీకు నైట్ 9 వరకు అయితే సేల్ ఉంటుంది ఈ రోజు సాటర్డే. సండే మాత్రం మార్నింగ్ 10:30 నుండి ఆఫ్టర్నూన్ 2 వరకు ఉంటుంది షాప్ అయితే.
ఓకే.
మండేస్ మాత్రం సేమ్ ఈ ఐటమ్ కోసం దొరకదండి. ఈ ఐటమ్ అయితే
మండే అయితే ఈ ఐటమ్ కోసం రావద్దంటారు ఇంకా.
చాలా కష్టం అండి, అసలు సరుకు అయితే దొరకదు.
ఈ ఐటమ్ అయితే ఉండదు.
ఫోన్స్ కూడా చేయొద్దండి కొంచెం దయచేసి. షాపుకు అర్థం లొకేషన్ అర్థం కాకపోతే అప్పుడు చేయండి.
ఓకే. కలెక్షన్ ఏంటండి?
నెక్స్ట్ అంతా కూడా ఇప్పుడు మనకి మగ్గం వర్క్ బ్లౌజెస్ మేడం. ఇదైతే మనం లాస్ట్ టైం వీడియో చేసాము, మంచి సూపర్ రెస్పాన్స్ వచ్చింది.
ఓకే.
అప్పుడు మనకి ఏంటంటే జార్జెట్స్ అన్ని వెరైటీస్ కలిపి తెప్పించాము.
అవును.
కానీ మగ్గం వర్క్ మాత్రం చాలా మంది అడిగారు. అప్పుడు కొంచెం మనకి మగ్గం వర్క్ షార్టేజ్ అయ్యింది స్టాక్. దానివల్ల ఇప్పుడు ప్రత్యేకంగా మనం మగ్గం వర్క్స్ తెప్పించి మళ్ళీ చేస్తున్నామండి. ఇదిగోండి మేడం,
ఓకే. హ్యాండ్స్కి వస్తుందా? ఫుల్ వర్క్ వస్తుంది.
హ్యాండ్స్ కి వస్తుందండి ఇదంతా కూడా. ఇంకొండి రెండు హ్యాండ్స్ కి వస్తుంది. క్లాత్ కూడా మనకి సనా పట్టు క్లాత్ మీద అయితే వస్తుందండి ఇది. వీటిలో మీకు ఇది గ్రీన్ కలర్ కదా, మనకి దీనిలో బ్లూ కలర్, పింక్ కలర్, అలాగా ఓన్లీ లిమిటెడ్ కలర్స్, ఒక 4-5 కలర్స్ మాత్రమే తెప్పించాము.
అవును.
అంటే ఏ కలర్ శారీస్ కైనా మీకు సెట్ అయిపోతాయి కాబట్టి దానికి తగ్గట్టుగానే మనం తెప్పించాము.
ఓకే.
ఇదిగోండి మేడం, ఇవన్నీ కూడా బండిల్స్ అండి, ఇవన్నీ కూడా బండిల్సే.
పింక్ ఇది. ఓకే.
మీకు వేరే కలర్స్ ఉన్నాయి చూసారా, 1 or 2 colours. అవి ఏంటంటే మనకి జార్జెట్ స్టైల్ మీద వస్తాయి. అది లిమిటెడ్ అండి, అవి ఎక్కువ ఉండవు.
ఓకే.
జస్ట్ ఏదో 1-2 పీసెస్ అయితే బండిల్కి వస్తాయి. ఇది మేడం, ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రజెంట్ మనం అయితే మగ్గం వర్క్ మోడల్స్ ఇవన్నీ తెప్పించినవన్నీ కూడా.
ఓకే.
ఇది
ఇవన్నీ మగ్గం వర్క్ వస్తాయి.
ఇవన్నీ మగ్గం వర్క్ స్టైల్లో వస్తాయి.
ఓకే.
మనకి ఏదైనా శారీ మీ దగ్గర ఆల్రెడీ పట్టు శారీస్ అని ఏ ఒకటి ఉంటాయి కదా, వాటి మీద కావాలంటే వాటికి యూజ్ చేసుకోవచ్చు.
ఓకే.
లేదంటే ఇంకా వేరే మీ దగ్గర లెహెంగాస్ కి వాటికి కానీ అలా దేనికైనా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇవైతే మనకి రేట్ కూడా మంచి ఆఫర్ రేట్ లోనే ఇచ్చేస్తున్నాం ప్రజెంట్.
బాగున్నాయి. ఎంత అండి ప్రైస్? ఎంత?
Just 55 rupees sari blouse madam.
55 రూపీసే. ఓకే.
55 రూపీసే బ్లౌజ్ పీస్ పడుతుందండి మీకు.
హుహు.
55 రూపాయలు పడుతుంది. ఇదిగోండి,
హ్మ్.
మీకు జనరల్ గా ఇప్పుడు కాటన్ పీస్ తీసుకోవాలన్నా 50 రూపీస్ అలా అయిపోతుంది.
అవును.
అది ఎవరికైనా పెట్టుబడి పెట్టాలన్నా సరే ఈ పెట్టచ్చు. మంచి గ్రాండ్ గా మంచి కాస్ట్లీ పెట్టినట్టు డిఫరెంట్ పెట్టినట్టు ఉండిద్ది.
హ్మ్. అవును.
అందరూ ప్లెయిన్స్ పెడతారు, లేదంటే ప్రింటెడ్స్ పెడతారు, లేదంటే కలంకారీ డిజైన్స్ పీసెస్ పెడతారు.
హ్మ్.
ఇప్పుడు మనం ఇలాంటి బ్లౌజ్ పీసెస్ మగ్గం వర్క్ చేయించిన ఇలాంటి పెట్టామనుకోండి మంచి పేరు వస్తుంది.
హ్మ్. బావున్నాయండి.
ఇంకా
హ్మ్. ఓకే. 55 rupees only.
ఇలా ఏదైనా సరే మీకు 55 రూపీస్ పడుతుంది.
హ్మ్.
ఇవన్నీ కూడా మీకు సెలక్షన్స్ అవేం ఉండవండి. షాప్ దగ్గరికి ఎవరైనా వచ్చేది ఉంటే కనుక అంటే శారీస్ మ్యాచింగ్స్ తెచ్చుకొని చూసుకుందాం అలాంటివి అయితే ఏముండవు.
హ్మ్. ఓకే.
మీకు ఎన్ని పీసెస్ అంతే, అన్ని పీసెస్ మీ అమ్మని బండిలోని తీసి ఇచ్చేస్తాము.
హుహు.
ఇలాగ ఆన్లైన్స్ అయినా సరే అండి, మీకు ఎన్నెన్ని పీసెస్ కావాలి మెన్షన్ చేయండి.
హ్మ్. హ్మ్.
మెన్షన్ చేస్తే మీకు అన్ని పంపించేస్తాం. జిమ్మిచ్చు ఇవి రెండు మ్యాచింగ్స్ సెట్ చేసి ఇస్తున్నాం అన్నవి అయితే సెట్ అవ్వండి.
అవ్వదు. అవును.
దేనికదే జిమ్మిచ్చు జిమ్మిచ్చు ఈ కలర్స్ ఎన్నో చెప్పడం తీసేసుకోవడం, ఇవి ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ ఇలా పంపించేస్తాం.
హ్మ్. అవును. ఓకే.
మొత్తం కూడా ఒకవేళ ఇలాగ బ్యాగ్ తో బ్యాగ్ సెట్ వైజ్ గా కావాలంటే 200 పీసెస్ వస్తాయండి పర్ బ్యాగ్ కి.
హుహు.
ఇలా బ్యాగ్ కి 200 పీసులు వస్తాయి. అంటే రీసెలర్స్ వాళ్ళు ఎవరికైనా అలా బండిల్స్ గా కావాలన్నా 200 పీసులు అలా బండిల్ పంపించేస్తాం.
హ్మ్.
మీకు ఈచ్ పీస్ 55 రూపాయలు పడుతుంది.
ఓకే.
మ్యాచింగ్స్ సెలక్షన్స్ అలాంటివి అయితే సెట్ అవ్వండి. ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ గా తీసేసుకోవడమే.
హ్మ్. ఓకే. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇప్పుడంతా కూడా మనకి ఇప్పుడు క్రిస్మస్ సందర్భంగా మనకైతే పంచి పెట్టడానికి వాటికి పెట్టుబడులకి వాటికి మనం ఇదైతే వైట్ అండ్ వైట్ తెప్పించామండి.
హుహు.
అది fan shirts, fan shirts only white and whites అండి.
Pant shirts. Okay. White and white.
ఇది మనం అయితే చాలా కొత్త స్టాక్ తో తెప్పిస్తున్నాం.
హ్మ్.
ఎప్పటికప్పుడు అయితే మనకి స్టాక్ అనేది అయితే చేంజ్ అయిపోతుంటుంది వీటిల్లో.
ఓకే.
ఇదండి.
లెనిన్ వస్తుందండి ఫ్యాబ్రిక్.
అవును మేడం, కొంచెం కాటన్ స్టైల్లో వస్తుంది.
హుహు.
క్లాత్ కూడా చాలా బాగుంటుంది. Daily wear rough and tough use చేసుకునే వాళ్ళకైతే చాలా బాగుంటుంది ఐటమ్.
హుహు.
ఇదైతే ఇదిగోండి, మొత్తం కూడా మనకి ఇలా బాక్స్ ప్యాకింగ్స్ తో జోడీస్ వచ్చేస్తాయి.
హుహు.
అది కూడా ఈచ్ బాక్స్ కి వచ్చేసి 6 పీసెస్ చొప్పున వస్తాయండి.
Okay. White and white.
White and white అండి. ఇదిగోండి మేడం,
హ్మ్. ఓకే అండి. హ్మ్.
మనకి దీంట్లోనే ప్యాంటు షర్టు రెండు సేమ్ వైట్ తో వచ్చేస్తుంది.
హుహు.
ఇదైతే మనకి జతపరంగా ఎవరికైనా ఇప్పుడు బాగా పెడుతుంటారండి క్రిస్మస్ వాటికి అయితే.
అవును. వైట్స్ ఎక్కువ యూజ్ చేస్తారు.
అసలు వైట్స్ చాలా మంది యూజ్ చేస్తారు, ఎక్కువ కూడా చాలా మంది ప్రజెంట్ చేస్తూ ఉంటారు, అందరికి ఇస్తా ఉంటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకైతే గిఫ్ట్ ఇచ్చేదానికి కానీ దేనికైనా సరే చాలా బాగుంటుందండి ఇది. మన ప్యాకింగ్ కూడా కొంచెం ప్రీమియం లుక్ తో వస్తుందండి.
ఓకే.
ఇది ప్యాకింగ్ కూడా మనకి ఇచ్చేదానికి ఎవరికైనా మంచి గ్రాండ్ గా చాలా అఫీషియల్ గా ఉంటుంది వైట్ అండ్ వైట్ అని.
హ్మ్. అవును. అవును.
అది కూడా మనకి ప్యాంట్ వచ్చేసి 130 కటింగ్ తో వస్తుందండి.
హ్మ్.
పెద్ద పన్న, పెద్ద పన్న 130 కటింగ్, షర్ట్ వచ్చేసి 160 కటింగ్ పెద్ద పన్న అండి.
హుహు. హుహు.
ఇదే మేడం, అన్ని కూడా మనకి అవే.
ఓకే. హ్మ్.
ఈచ్ బాక్స్ కి 6 పీసెస్ చొప్పున వస్తాయి.
అన్ని వైట్ అండ్ వైటే.
మీకు అన్ని వైట్ వైట్. మనకి ఎంఆర్పి కూడా దాదాపు 1999 దాకా ఉందండి, 2000 దాకా వస్తుంది.
అవును.
అంటే కంపెనీ వాళ్ళు వేసేది అలా వేస్తూ ఉంటారు.
అవును.
మనం ఇచ్చేదానికి కూడా మంచి ఆఫర్ రేట్లు అయితే ప్రజెంట్ తెప్పించి మనం ఇస్తున్నాము. అది కూడా కేవలం 425 రూపాయలండి.
ఎంత అండి? 425 rupees only.
425 rupees. మీకు ఒక్కసారి కనుక ఈ డిసెంబర్ ఫస్ట్ వీక్ స్టార్ట్ అయిందంటే కనుక రేట్ అనేది ఖచ్చితంగా పెరిగిపోద్ది, ఆటోమేటిక్ గా పెరుగుద్ది.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు మనకి క్రిస్మస్ అనేది చాలా పెద్ద సీజన్, బాగా జరుగుద్ది ఐటమ్. దీనికి మనకి సేల్ అనేది అయితే బాగుంటది. వైట్ అండ్ వైట్స్ కి ఎక్కువ మంది అడుగుతుంటారు, చాలా మంది ప్రజెంట్ చేస్తుంటారు కాబట్టి ఇదండి. ఇవన్నీ కూడా బాక్సెస్ మనం తెప్పించాము.
ఓకే.
ఎప్పటికప్పుడు స్టాక్ అయితే మన దగ్గర రన్నింగ్ వెరైటీ ఉంటూనే ఉంటుంది, వస్తూనే ఉంటాయి స్టాక్ అన్నది. మీకు అప్పుడు ఇప్పుడు అని కాదు.
ఓకే.
కాకపోతే ఏంటంటే ఈ రేట్స్ అన్నది మీకు పెరిగిపోతాయి. ఎప్పుడు మనకి ఇలాగా లో ప్రైస్ అన్నది అయితే మరలా దొరకపోవచ్చు. అందుకే మేమైతే ఎనీ టైం స్టాక్ మెయింటైన్ చేస్తాం ఈ ఐటమ్స్ కి.
ఓకే.
ఎప్పుడు మాకు బల్క్ బల్క్ ఆర్డర్స్ వస్తుంటాయి, పెద్ద పెద్ద ఆర్డర్స్ వస్తుంటాయి. దానివల్ల ఈ స్టాక్ అనేది మనం ఎప్పుడు మెయింటైన్ చేస్తూ ఉంటాం. ఇదిగోండి, కేవలం సింగిల్ పీసెస్ ఉండదండి ఇది.
ఓకే. సింగిల్స్ ఇస్తారండి ఇవి? సింగిల్ ఉండదు.
మినిమం 3 పీసెస్ తీసుకోవాలి, అంటే హాఫ్ బాక్స్ తీసుకోవాలి. హాఫ్ బాక్స్ తీసుకుంటే కనుక మీకైతే మేము కొరియర్ కానీ ఏదైనా చేస్తాము. లేదు షాప్ దగ్గర విజిట్ చేసినా పర్వాలేదు, షాప్ దగ్గర విజిట్ చేసినా మీకు 2 or 3 pieces కావాలంటే ఇస్తాము.
ఓకే.
ఆన్లైన్ ఆర్డర్స్ మీకు ఒకవేళ బల్క్ ఆర్డర్స్ పెద్ద ఆర్డర్సే కావాలి, ఈ ఐటమ్ మేము ఒక 100 పీసులు మీకు అలా కావాలని మేమైతే పంపించగలమండి. మీకు ఎన్ని పీసెస్ కావాలో మాకు వాట్సాప్ మెసేజ్ చేసి మీకు పంపించేస్తాము.
ఓకే.
లేదా సెట్స్ ఎన్ని పీసెస్ ఎన్ని సెట్స్ అని పంపించేసినా సరే మేమైతే మీకు కొరియర్స్ అయితే పంపిస్తామండి.
ఓకే.
ఇదే మేడం, ఇవన్నీ కూడా మనకి బాక్సులు అండి. ఒక బేలు చూసారా, మొత్తం ఒక 8 బాక్సెస్ వచ్చినాయండి. ఇలాగా 8 సిక్సెస్ వస్తాయి, మొత్తం 46 పీసెస్ వస్తాయి పర్ బేల్కి. ఇదండి అన్ని కూడా ఇలా బేల్లో ఎన్ని బాక్సులు వస్తాయి మనకంతా కూడా. ఇలా మీకు ఎన్ని బాక్సులు కంటే అన్ని బాక్సులు, ఎన్ని జోడీలు కంటే అన్ని జోడీలు అని మేము పంపిస్తాము.
ఓకే.
ఈచ్ పీస్ వచ్చేసి 425 రూపీసే పడుతుంది. క్వాలిటీ మాత్రం మంచి హెవీ క్వాలిటీ. ఎవరికైనా మనం ఇచ్చినా సరే, గిఫ్ట్ ఇచ్చినా సరే డౌట్ అనేది ఉండదు క్వాలిటీలో.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇప్పుడంతా కూడా మనకి ఫ్యాన్సీ పట్టు శారీస్ మేడం. ఇవి ఏంటంటే మనకి బడ్జెట్ వైజ్ లో వస్తుంది. మనకి కలర్స్ కూడా లిమిటెడ్ కలర్స్, ఓన్లీ 2 కలర్స్. అంటే బాగా హిట్ అయిన ఏవైతే కలర్స్ ఉన్నాయో అవి కలర్స్ మనం తెప్పించాం. వాటిలో డబల్ డబల్ షేడ్స్, అంటే మీకు దాంట్లో light shade, dark shade, light shade, dark shade అని చెప్పి ఉంటాయి.
ఓకే.
అవి కూడా మనకి కలర్స్ ఒక్కసారి చూసుకోండి. ఐటమ్ కానీ డిజైన్స్ కానీ వీటికి వచ్చే షైనింగ్ కానీ క్లాత్ అయితే మాత్రం చాలా బాగుంటది. మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను వీటిలో.
ఓకే.
ఇదిగోండి, ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి.
పళ్ళు.
శారీ మొత్తం మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ ఉంటాయి. కింద బార్డర్ అండ్ ఇది వచ్చి పళ్ళు వచ్చి మనకైతే ఆరెంజ్ కలర్ కాంబినేషన్ లో వస్తాయి.
ఓకే.
ఇదండి శారీ మొత్తం కూడా గ్రీన్ కలర్ తో వస్తుంది. షైనింగ్ కూడా చూడండి ఎంత బాగుంటుందో. ఇదండి కింద బార్డర్ కూడా మనకి మరీ పెద్ద బార్డర్ మరీ చిన్న బార్డర్ కాకుండా మీడియం బార్డర్ తో వస్తుంది.
అవును. చిన్నదిగా మీడియం వచ్చింది.
చాలా క్లాసిక్ ఉంటుందండి. ఇదంతా కూడా వీవింగ్ మేడం.
ఓకే.
ఇది ఇదండి మీకు బ్యాక్ సైడ్ చూడండి, ఇదంతా కూడా వీవింగ్ తో వస్తుంది. ఇది ఇదండి
అవును.
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి.
ఓకే.
బ్లౌజ్ మొత్తం కూడా వీవింగ్ స్టైల్లోనే జకార్డ్ డిజైన్ తో వచ్చింది. మీకు శారీకి వీవింగ్ ఎక్కడ కూడా బ్రేక్ అవ్వదండి. మొత్తం శారీ ఎండింగ్ వరకు కూడా వీవింగ్ అలాగే వస్తుంది డిజైన్ అది. ఇదే వీటిలోనే మనకి ఇది గ్రీన్ కలర్ కదండి, దీంట్లో మనకి డార్క్ గ్రీన్ కలర్ ఇది ఒకటి వస్తుందండి.
అవును.
ఇదండి, ఇది dark green Combination.
Dark green.
మనకి పళ్ళు దేనికైనా సరే ఇలాగ కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి.
Okay.
ఇదిగోండి, ఇది పళ్ళు దీనికి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇదండి మేడం, ఇదంతా Sari.
Sari. Okay. బాగుంది.
శారీ మొత్తం కూడా ఈ లుక్ మనకి. వీటిలోనే మనకి ఇంకొక కలర్ కాంబినేషన్ వచ్చేసి ఇదండి. ఇది మనకి ఆరెంజ్, పింకిష్ ఆరెంజ్ షేడ్ అయితే వస్తుంది ఇది. ఇదండి మేడం, ఇది వచ్చేసి మనకి పళ్ళు. ఇదండి శారీ మొత్తం కూడా మనకి ఇది పింకిష్ ఆరెంజ్ షేడ్ లో వస్తుంది. ఇది గోల్డ్ మిక్సింగ్ తో ప్రతిదీ కూడా మీకు జరీ మిక్సింగ్ తోనే ఉంటుందండి. షైనింగ్ ఏదైనా సరే చాలా బాగుంటది.
ఓకే.
ఎవరికైనా మీరు పెట్టుబడులు పెట్టడానికి కానీ దేనికైనా సరే చాలా మంచి రీజనబుల్ కాస్ట్ లో వస్తుంది ప్రెసెంట్ అయితే ఈ ఐటమ్ మనకి.
అవును. ఎంత అండి ఇది?
ఇది జనరల్ గా మీకు 600 రూపాయల పైననే దొరుకుద్ది. ఒక్కొక్కసారి ఈ ఐటమ్ అన్నది 600 పైననే ఉంటుందండి. మనకి ఏంటంటే ప్రెసెంట్ ఎప్పుడు ఆఫర్ రేట్ అప్పుడే ఉంటుంది, మేము అదే చెప్పేస్తున్నాము.
ఓకే.
ఇప్పుడు ఇచ్చిన ఆఫర్ మళ్ళీ మీకు దొరకకపోవచ్చు. ప్రెసెంట్ 475 రూపాయలు పడుతుందండి మీకు శారీ.
475 rupees only.
475 rupees పడుతుంది. ఇది మళ్ళీ మేము చెప్పేస్తున్నాం, ఈ ఐటమ్ మళ్ళీ మీకు ఈ రేట్ లో దొరకకపోవచ్చు.
Okay.
ఎందుకంటే పండగల సీజన్ అంటే ఖచ్చితంగా రేట్స్ అనేది పెరుగుతూ ఉంటాయి కాబట్టి మీకు ముందు చెప్తున్నాం దానికని.
అవును.
ఇప్పుడు ప్రెసెంట్ మాత్రమే 475 రూపాయలు పడుతుందండి.
ఓకే.
ఈ శారీస్ కోసం మీరు మండే వచ్చినా సరే స్టాక్ ఉంటే కనుక కంపల్సరీ మేము సప్లై చేస్తాం. ఒకవేళ మండే కొంచెం బల్క్ ఆర్డర్స్ వాళ్ళు ఎవరన్నా వస్తారన్నా షాప్ దగ్గరకు వచ్చారనుకోండి, మన దగ్గర ఇదే వెరైటీస్ కాదు, మీకు వీడియోలో చూపిస్తున్న మోడల్స్ కాదు, ఇంకా చాలా కలెక్షన్స్ అయితే మన దగ్గర ఉంటాయి. కానీ కేవలం మీరు జిమ్మిచ్చు అండ్ బ్లౌజ్ పీసెస్ కోసం వచ్చే వాళ్ళు ఉంటే కనుక మండే మాత్రం స్టాక్ ఉండకపోవచ్చు అండి.
ఓకే.
అది ఖచ్చితంగా స్టాక్ అయితే అయిపోద్ది జిమ్మిచ్చు. అది కూడా మేము ఆఫర్ పెట్టింది ఓన్లీ శనివారం ఆదివారం ఈ 2 రోజులు మాత్రమే.
ఓకే. ఓకే.
అందుకని శనివారం కూడా మేము నైట్ 9 గంటల వరకు ఉంటున్నాము. ఆదివారం కూడా మధ్యాహ్నం 2 గంటల వరకు అయితే స్టాక్ అయితే ఉంటుంది.
ఓకే.
వీటికి వచ్చేపాటికి ఇవన్నీ కూడా బండిల్స్ మేడం. ఇదిగోండి, మాదంతా కూడా హోల్సేల్ అని చెప్తున్నాం కదండి.
అవును.
మాకు ఎక్కువ బండిల్స్ బల్క్ ఆర్డర్స్ ఇలా వెళ్ళిపోతాయి మాకు. ఇదిగోండి, ఈ బండిల్ ఉంది, ఒక్కొక్క కలర్కి వచ్చేసి 2 2 పీసెస్ వస్తాయి. ఇలాగా మీకు బండిల్ గా కావాలంటే బండిల్ పంపిస్తాం, లేదంటే 4 పీసెస్ కలిపి మీకు ఆన్లైన్ కొరియర్ చేసామంటే 4 పీసెస్ కొరియర్ చేసేస్తాము. ఇదిగోండి, ఇవన్నీ కూడా బండిల్స్.
ఓకే.
షాప్కి వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక, అంటే దూరం నుండి, చాలా దూరం నుండి ఎప్పుడైనా వీడియో చూసి వచ్చేవాళ్ళు ఉంటే కనుక ఒకసారి కాల్ చేసి స్టాక్ ఉన్నది లేనిది తెలుసుకుని రండి. అంటే ప్రత్యేకంగా ఆ ఐటమ్ కోసమే వస్తాయి. లేదు మీరు ఏదైనా ఐటమ్స్ ఇంకా మంచిగా ఉంటే ఇంకా తీసుకుందామంటే కనుక డైరెక్ట్ షాప్ దగ్గరికి వచ్చేసినప్పుడు మాకు చెప్పండి, రీసెల్లర్స్ అని చెప్పారనుకోండి, మేము వెంటనే మీకంటూ ఐటమ్స్ అన్ని ఏమేమి ఐటమ్ కలిపితే మీకు ఎంత బాగా మంచి సేల్ ఉంటుంది, అలా అన్ని వెరైటీస్ మేమైతే మీకు చూపించి మీకు మంచి స్టాక్ అనేది అయితే ఇస్తాము.
ఓకే.
ఇవన్నీ కూడా అదే ఈచ్ పీస్ 475 రూపాయలు అయితే పడుతుందండి.
ఓకే.
నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి మనకి సిల్క్ జార్జెట్ శారీస్ మేడం. అది కూడా మంచి ఆఫర్ రేట్లు అయితే ఉంటుంది. క్వాలిటీస్ చూసుకోండి, క్వాలిటీ మాత్రం చాలా బాగుంటది. మనకి చార్ట్ వచ్చేది ఓన్లీ 5 పీసెస్ కలర్ చార్ట్ అండి.
ఓకే.
వీటిల్లో మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాం, మోడల్ అసలు ఎలా ఉంటుంది ఏంటన్నది. ఇదే మేడం.
ఓకే.
ఫస్ట్ అయితే మనకి ఇది నావీ బ్లూ శారీ అండి. ఇదే మేడం. ఇది వచ్చేసి మనకి పళ్ళు.
ఓకే.
ఇదే పళ్ళు మొత్తం చూసారు కదా, షిబోరి డిజైన్ స్టైల్లో వస్తుంది. కింద వచ్చేసి మనకి బాందిని డిజైన్ స్టైల్లో వస్తుంది. ప్లస్ ఇదంతా కూడా మనకి సీక్వెన్స్ లైన్స్ అయితే వస్తాయండి. ఇదిగోండి, సీక్వెన్స్ లైన్ వచ్చింది కదా మీకు శారీ మధ్యలో ఒక్కసారి చూడండి, ఇదంతా కూడా డిజైన్ వస్తుంది.
అవును, కనిపిస్తుందండి, డిజైన్ ఉంది. అవును
ఇదండి బ్రాసో డిజైన్ స్టైల్లో వస్తుంది. అది బ్రాసో అంటే మీకు వేరే స్ట్రైప్స్, ఇదంతా కూడా డిజైన్ బ్రాసో డిజైన్ అని అంటారు.
అవును.
ఇదండి మేడం. మొత్తం కూడా మధ్యలో మీకు వచ్చేసి షిబోరి స్టైల్లో బాందిని డిజైన్ వస్తుంది ప్రింటెడ్.
ఓకే.
ఇదంతా కూడా మీకు కలర్ కాంబినేషన్స్ అయితే చాలా చాలా బాగుంటది. ప్లస్ దీనికి క్లాత్ అయితే మెయిన్ హైలైట్ చెప్పుకోవాల్సింది జార్జెట్ క్లాత్ అండి. ఇది జార్జెట్ స్టైల్ అనేది చాలా మెత్త స్మూత్ గా ఉంటది, ఎవరైనా వేర్ చేస్తారు, ఈజీ టు వేర్ అండి ఇది.
ఓకే.
ఇదండి మొత్తం ఈ శారీ కలర్ చూసారు కదా, వీటిలోనే మనకి 5 కలర్స్ అని చెప్పాం కదండి, సేమ్ కలర్ లో రావు. ఒక్కసారి మీకు 5 పీసెస్ కూడా మీకు ఓపెన్ చేసేస్తా.
ఓకే.
ఇదండి మీకు మోడల్ అన్ని ఓపెన్ చేసి చూపించేస్తా, ఇది ఒక్కసారి చూసుకోండి. ఇదండి, ఎందుకంటే చాలా మంది మళ్ళీ షాప్ దగ్గరకు వచ్చిన తర్వాత లోపల పళ్ళు ఎలా ఉంది ఏంటని చెప్పి చూస్తామని చెప్పి ఓపెన్ చేయమంటారు.
ఇదో డిజైన్.
మన దగ్గర అయితే ఏది కూడా ఓపెన్స్ ఉండవండి, మనది హోల్సేల్ షాప్ కదండి. ఇదే మేడం. ఇది వచ్చేసి మనకి శారీ మొత్తం కూడా ఇలా చెక్ వస్తుంది. మనది ప్రత్యేకంగా హోల్సేల్ షాప్ కాబట్టి అండి మన దగ్గర ఓపెన్స్ అలా అయితే ఏముండవు. అందుకని మేము వీడియోలోనే ఏదైనా సరే మేము వీడియోలోనే బ్లౌజ్ నుండి పళ్ళు దాకా శారీ డిజైన్ అన్ని కూడా మీకు మొత్తం చూపించేస్తాం. దీంట్లోనే క్లారిటీ చూసుకోండి, మీరు స్కిప్ చేసుకున్నారో ఆఫర్ మిస్ అయిపోతారు.
ఓకే.
అందుకని మీరు ఐటమ్స్ అయితే మొత్తం చూసుకోండి. ఇది వచ్చేసి మెరూన్ మీద చెక్ కలర్, చెక్ వచ్చేసి ఒక ఫ్లోరల్, ఒక జస్ట్ పూ డిజైన్ అయితే వస్తుంది, Flower design.
ఓకే. చెక్స్ మీద ఫ్లవర్ డిజైన్ వచ్చింది. Okay.
దీనికి కూడా మనకి బ్లౌజ్ అయితే దేనికి రావండి. క్లాత్ మాత్రం ప్రతి ఒక్కటి కూడా జార్జెట్ స్టైలే, చాలా చాలా బాగుంటది. ఇది మీకు తక్కువలో తక్కువ క్లాత్ రేట్ వచ్చేసి 550 రూపాయల పైన శారీస్ మేడం. ప్రజెంట్ అయితే మనం ఒక ఆఫర్ రేట్ అయితే ఇస్తున్నాం దీనికి.
ఎంతండి?
ఇది కేవలం 225 రూపాయల శారీ మేడం, 225 రూపీసే.
225 rupees only. ఓకే.
వీటికి బ్లౌజ్ ఏముంది, జనరల్ గా మీ దగ్గర ఆల్రెడీ ఉండి ఉంటాయి కదా, బ్లౌజెస్ ఏదైనా యూజ్ చేసుకోవచ్చు.
అవును, ఏదో కలర్ వస్తుంది.
క్లాత్ మాత్రం మెయిన్ హైలైట్. 450 రూపాయలుగా మనకు పెడితే ఏ ఐటమ్ అయితే జార్జెట్ క్లాత్ వస్తుందో ఆ రేటుకి తగ్గ క్వాలిటీ మేడం ఇది.
ఓకే.
మనకి జస్ట్ ఆఫర్ రేట్ లో ఈ 5 పీసెస్ ఇదండి. ఇక్కడ మీకు కనిపిస్తున్న ఓపెన్ చేసి చూపిస్తున్న ఈ 5 పీసెస్ వచ్చినాయి. ఇదండి మీకు ఫస్ట్ ఫస్ట్ ఓపెన్ చేసింది నావీ బ్లూ షేడ్. ఇది మీరు డార్క్ గ్రే షేడ్ అనుకోవచ్చు, బ్లాకిష్ షేడ్ అయినా అనుకోవచ్చు. ఇదండి
Okay. Black and red colour అండి.
డార్క్ గ్రే షేడ్ వస్తుందండి, కొంచెం డార్క్ గ్రే వస్తుంది.
గ్రే వస్తదంటారా?
ఇది మొత్తం లోపల బ్యాక్ సైడ్ డిజైన్ కూడా చూసారు కదా, ఎంత బాగా నీట్ గా ఉందో.
అవును.
ఇదంతా బాందిని డిజైన్ స్టైల్, షిబోరి డిజైన్ వస్తుంది. కింద పైన మనకి సీక్వెన్స్ లైన్స్ వస్తాయి. ఇలా చాలా బాగుంటది. నెక్స్ట్ లాస్ట్ కలర్ వచ్చేసి ఇది ఒకటండి.
ఓకే. ఇది వచ్చేసి రెడ్.
ఇది వచ్చేసి red,
okay.
red and yellow combination అండి ఇది. ఇలా ఏదైనా సరే 210 రూపాయలు పడుతుంది. మీకు ఒకవేళ 5 పీసెస్ కావాలంటే 5 5 పంపించేస్తామండి. మీకు అది కూడా ఒకసారి బండిల్స్ చూపిస్తాను.
ఓకే.
ఇదండి, ఇవి మొత్తం 5 కలర్స్. నెక్స్ట్ వీటితోనే మనకి ఓన్లీ బ్లాక్ కి గోల్డ్ బార్డర్ అండి ఇది.
ఓకే.
ఇది మాత్రం మనకి లిమిటెడ్ కలర్స్ అండి, లిమిటెడ్ పీసెస్ ఇవి. ఇదండి
ఓకే. మొత్తం అంతా వీవింగ్ డిజైన్ అండి ఇది.
మొత్తం వీవింగ్ డిజైన్ వస్తుందండి ఇది. కింద గోల్డ్ అన్నది శారీ మొత్తం కూడా మనకి పైన అంతా బ్లాక్ ప్లెయిన్ వస్తుంది.
ఓకే.
ఇదండి, అంటే చాలా మంది బ్లాక్ ఇష్టపడుతూ ఉంటారు, ఎక్కువ మంది అడుగుతూ ఉంటారు సిల్క్స్ లో కానీ ఫ్యాన్సీ.
అవును. ఈ కస్టమైజేషన్‌కి బాగుంటాయండి చక్కగా.
అవును మేడం, దేనికైనా చాలా బాగుంటుంది. అదే లెహెంగాస్ కానీ టాప్స్ కానీ అంబ్రెల్లా టాప్స్ లో కొంచెం లాంగ్ కుట్టిస్తుంటారు, వాటి కస్టమైజేషన్ పర్పస్ అయితే చాలా బాగుంటది.
అవును. లాంగ్ ఫ్రాక్స్‌కి. అవును.
మనకి ఇది కూడా సేమ్ రేట్ అండి, 225 రూపీస్ కి ఇచ్చేస్తున్నాము.
225. ఓకే.
ఇవి మాత్రం మనకి చాలా లిమిటెడ్ కలర్, లిమిటెడ్ పీసెస్ అండి, లిమిటెడ్ పీసెస్.
ఓకే.
మీకు ఇందాక చూపించినవి మాత్రం ఇదిగోండి 5 5 పీసెస్ చొప్పున బండిల్స్ వచ్చేస్తాయి. 5 కలర్స్ ఉన్నాయి చూపించాను కదండి.
అవును.
5 కలర్స్ మనకి ఇలాగ బండిల్స్ వచ్చేస్తాయి. మీకు ఇలాగ సెట్ అనగానే ఇలా సెట్ గా పంపించేస్తాం. మీరు ముందుగా చూడాల్సింది మాత్రం దీనిలో క్వాలిటీ అండి. క్వాలిటీ మాత్రం చాలా హెవీ క్వాలిటీ. మీకు జార్జెట్ అంటున్నాం కదా, స్మూత్ క్వాలిటీ, చాలా అంటే చాలా స్మూత్ క్వాలిటీతో వస్తుంది.
ఓకే.
రేటు కూడా మనకు ఆఫర్ రేటే 225 రూపాయలు మీకు శారీ పడినట్టు. ఇదే మేడం, ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి దీంట్లో దేనికి కూడా బ్లౌజ్ అన్నది అయితే ఉండదు, ఓన్లీ శారీయే వస్తుంది.
ఓకే.
225 రూపాయలు పడుతుంది. మీకు ఇలాగా ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అయినా మేము పంపించేస్తాం. అంటే సేల్స్ వాళ్ళకి మాకు మెయిన్ ఎక్కువ బాగా ఖాతాలు ఉన్నది మాకు సేల్స్ ఖాతాలండి. మేము అందుకే రేటు కానీ మేము ఇచ్చే క్వాలిటీస్ కానీ అన్ని హెవీ క్వాలిటీస్ ఉండాలని చూస్తాము. రేట్ అంతా మన దగ్గర ఎప్పటికప్పుడు ఆఫర్ రేట్స్ అనేది ఇస్తూనే ఉంటాం.
ఓకే.
మేము ఐటమ్ కూడా చూపించేది ఇంత ఐటమ్స్. అందుకనే మాకు సేల్స్ వాళ్ళు ఎక్కువ బల్క్ ఆర్డర్స్ మేము తెప్పిస్తుంటాం, బల్క్ ఆర్డర్స్ ఇస్తుంటాం కాబట్టి ఇంత స్టాక్ అయితే మేము ఎప్పుడు చూపిస్తూనే ఉంటామండి.
ఓకే. 225 rupees.
Each piece 225 రూపాయలు, బ్లౌజ్ అన్నది అయితే ఉండదు.
ఓకే.